కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ లేమి లేమి. రచయిత శ్రీ మల్లాది రామకృష్ణశాస్త్రి గారు. వినండి. లంకంత ఆవరణ, రాక్షసులాంటి వేప చెట్టు, ఆ నీడలో వరలబావి, అక్కడ అక్కడ మొక్క మురుసు. లంకంత ఆవరణలో కూలేందుకైనా సత్తువులేని కుటీరం అంత భవంతి. ఇంటికి అటూ ఆపులేదు, ఇటూ ఆపులేదు. లచ్చమ్మ దొడ్డివైపు పంచలోకి వచ్చి కొయ్యబిందెలో బియ్యం ఆకాశిని చేటలో పోసి కూర్చుని నెరుపుతూ కృష్ణారామ అనుకుంటుంది. కాకి ఎగిరివచ్చి కవ్వుకుబోయింది. లచ్చమ్మ పిడికెడు గింజలు తీసి కిందకు జల్లింది. పండుగనాడు కేకేసి పట్టెడు కరడు పడేస్తాను గాని ఇవాల్టికి ఈ గింజల ఎంగిలి పడరా కాకన్నా అంటూ కాకి గింజలన్నీ కతికి ముందుకో కుంటి దుముకు దుముకగా, ఆరి నీదెత్తి బంగారం కాను, ఈ పూటకివి చాల్లే, ఇంకో గుప్పిడెద్దునుగాని బుచ్చిగాడికి ఓ ముద్ద తక్కువ అవుతుందిరా అయ్యా, హాయిగా అలా అలా ఎగిరిపోయి కాసిని నీళ్లు త్రాగు పో. కాకాయి ఎగిరిపోయింది తోటకూర మడిమీదుగా. లచ్చమ్మ అటు చూసింది, అటే చూసింది. జాలొచ్చి నవ్వొచ్చింది. ఎడమ భుజాన పిండి పిడిచిన నీర్కావి ధోవతి, కుడి భుజాన నీళ్లు బిందె చేత రాగి కడవతో బుచ్చిగాడు అమ్మా అని సంతోషంగా బొబ్బలు పెట్టుకుంటూ ఇంట్లోకి వచ్చి బిందె కడవ దేవుడి అరుగు దగ్గర ఉంచి జల్లి అంగవస్త్రం కట్టుకొచ్చిన పారిజాతాలు తులసిదళాలు దోసిలితో స్వామి ముందు ఉంచి వసారాలోకి వెళ్ళి భుజాన ధోవతి మరో పిండు పిండి పింజ జాడించి దండం మీద ఆరవేసి అంగవస్త్రం విదిల్చి మొగం చిరుమీసకట్టు తుడుచుకొని, అమ్మా స్వాములు వారు మన ఇంట్లో భిక్ష వేస్తారమ్మా.
దానికే ఎప్పుడు? ఇవాళే. అంతకన్నానా? వారు ఏ స్వాములు వారు నాయనా? నా చిన్నప్పుడు మన ఇంటికొచ్చారమ్మా. నాన్న నీవు పాదపూజ చేశారమ్మా. ఆ శంకరస్వాముల వారేనమ్మా. మన ఊరు నాడు ఎంత పుణ్యం చేసుకుందిరా నాయనా. ఎక్కడ కనిపించారురా వారు? కాలువకి స్నానానికి వచ్చారు. శిష్యులంతా ఒడ్డున ఉన్నారు. నేను అర్ఘ్యం ఇస్తూ కన్ను తెరవగానే కనిపించారు. ముమ్మారు మునిగి చేతులు జోడించి ప్రవర చెప్పుకున్నాను. శివాలయంలో ఉంటాము రమ్మన్నారు. వెళ్ళి దయచేయమంటావమ్మా? వారు ఒక్కరూ వస్తారా నాయనా? మరి శిష్యులు వారు. అమ్మా, పిలవాలని బుద్ధి పుట్టింది, పిలుస్తాను. మన ఇలవేలుపు నరసింహస్వామివారు. వారే ఆ బాదరబందీ అంతా పడతారులే, మనకేమమ్మా? అవునులే, వెళ్ళిరా నాయనా. అమ్మా, దాసీదాన్ని కేకేసి ఈలోగా అరుగు అలికించి ముగ్గెట్టించవమ్మా. దానిల్లు బంగారం కాను, అది రేపు మాపు ఇంటి ఛాయలకు రావాల్ల కాదురా. పోనీలే, నేను చేయి చేసుకోనా? ఆరి నీ కడుపుడక, నేనున్నదెందుకురా, పోయిరా. అమ్మా, ఆ ఉన్న బియ్యం అత్తెసరు పెట్టి దొడ్లో తోటకూర రెండు కందిబద్దలు అడ్డం వేసి పొడికూర వండవమ్మా. అయ్యో, దాని కడుపున ఇంకా పది మంది పుట్టా. ఇప్పుడిప్పుడే ఇంతకుముందే అచ్చమ్మగారి మేకొచ్చిపడి మడి మట్టాం చేసిందిరా, రెమ్మ మిగల్చలేదురా. పాపం ఎంత ఆకలి మీదుందో. పోన్లే, చిట్టుడుకు నీళ్లలో ఇంత చింతపండు పారే, దివ్యంగా జుర్రుకోవచ్చు. ఇంక నేను వెళ్ళిరానా అమ్మా? చినుకొస్తోంది తండ్రి, త్వరగా తెమిలిరా. అయ్యా, మా ఇంటికి భిక్షకు దయచేయాలి. నారాయణ. తమరు మాత్రమే దయచేయాలి. ఇంట్లో ఇవాళ బియ్యం కొంచెం నిండుకున్నాయి. నారాయణ. స్వాములవారు అర్చనకని లేచారు. ఒక శిష్యుడు బుచ్చిగాణ్ణి రెక్క పట్టుకుని యువతలకు లాక్కు వచ్చినంత దూకుడుగా అడుగులు వేయించి కూలవేసినట్టు విదిలించి చేవిడిచి కొరకొరా చూశాడు. బుచ్చిగాడు కోపం తాపం లేకుండా కూర్చున్న చోటనే ఉన్నాడు. లచ్చమ్మ అత్తెసరు దించి చారుకు అమర్చి పొయ్యి మీద పెట్టి పెడపొయ్యి మీద పప్పు ఎనిపి నాలుగు దోసవరుగులు పడేసి మూత పెట్టి పట్టెడు మాగాయి తీసి నీళ్లు పోసి పాజపెట్టి దేవుడి అరుగు దగ్గరకు నైవేద్యం తెచ్చి ఒక పువ్వు వేసి రెండు చేతులా మ్రొక్కి చేయి చూపించి లక్ష్మీ నృసింహ మమదేవి కరావలంబం అని మననం చేసుకుంటూ ఉండగా, అమ్మా మా తల్లే, ఓ లచ్చమ్మ తల్లో అంది గుమ్మంలోంచి చెంచు.
అదేమిటే తడుస్తూ అలా నిల్చున్నావు, రా ఇలా పంచలోకి రా అంది. లచ్చమ్మ ఆసి నీవటే అంటూ, ఏమే నరిసి, మనువు కాగానే మన ఊరు మరిచిపోయినావు కాదు, ఓలిచ్చుకున్నవాడు సుఖంగా ఉన్నాడు కదా, కూచోవే ఓపలేని దానివి. ఈ పిచ్చిముండ నిన్నంటి పెట్టుకునే ఉందన్నమాట. దీన్ని ఓ ఇంటిదాన్ని చేయలేకపోయినావుటే, ఎంతెదిగిందే బడవా అంటూ కోతిని దువ్వింది. అవ్వా, ఆనాడు నేను మా తలకు మాసిన ఓడు వచ్చి నీకు మొక్కంగా ఈ కోక ఇచ్చినావు, మా ఓడికి తలకు రుమాలు ఇచ్చినావు. నీ సేతి సెలవు మాయమ్మ. ఓనాడు బువ్వకు మొగం వాచింది లేదు, సుగంగా ఉంటిమమ్మా. పొద్దులొచ్చినాయి, మాయమ్మ కాడికి వస్తుండము. ఆడు ఆకడా ఆకడా తిమ్మడిని ఆడించి నూకలడుక్కుంటూ వెనకబడ్డాడు. నేను అడుగు ముందేసిన. నిన్న మధ్యనేళ ఓ పిడచ నంజిన, కాలికి సత్తువు లేకపోయే. ఈ కడకు రాంగానే మా యవ్వ ఉంది గందా అని ఎలుగెత్తినా అమ్మా, ఒక్క ముద్దెయ్యవు. అయ్యో దానికేం భాగ్యమే అని లచ్చమ్మ వండిన అన్నం వడ్డించింది. గిన్నె తుడిచి ఓ పిడచ కోతికి వేసింది. చినుకు బాగా ముదిరింది. కాసేపు నడుము వాల్చవే నరిసి అంది. నరిసి మూలిగింది. అవ్వా, పురుడు పున్నే ఈడనే వచ్చేనేమో అని కోతికి ఏదో కీసర బాసలు చెప్పి ఉరికెత్తించింది. మా అమ్మను తోడుకురాబంపినా అంటూ గోడకు చేరగిలబడి మరో సన్న మూలుగు మూలిగి, అవ్వా జీవంలో నీ చేతి మీదుగా భూమి మీద పడాలేమో అంది. అంతకన్నాటే అంటూ లచ్చమ్మ రెపరెప వెళ్ళి బుచ్చిగాడి ధోవతి అందుకుని పొయ్యిలో నిప్పులాగి నీళ్లకాగు పడేసి ధోవతి పంచకు అడ్డం కట్టి నరసిని పొదివి పట్టుకుంది. నరిసి అమ్మా అంది. లచ్చమ్మ నరసింహ అంది. మూడు జాములకు అర్చన ముగించి స్వాములవారు యువతలకు దయచేశారు. పరివేష్టించిన వారందరూ సాగిలిపడినారు. వారు బుచ్చిగాడి సమీపానికి వచ్చి పద అన్నారు. ఒక శిష్యుడు గొడుగు పట్టపోయినాడు. స్వాములవారు సాటికొంగు బుచ్చిగాడి నెత్తిమీద వేసి పద అన్నారు. స్వాములవారు ఇంటి దగ్గరకు వచ్చారు. పసిపాప పోరు వినిపించింది. అమ్మా అన్నాడు బుచ్చిగాడు. స్వాములవారు గడప ఎక్కారు.
లచ్చమ్మ పంచలో నిల్చుని చేతులు జోడించి, స్వామి, మా లోగిలిలో బుచ్చిగాడి వెనుక మళ్ళా పసిపిల్ల పారాడలేదు. మీరు దయచేస్తాననంగానే ఆ కొరత తీరింది. తీర్చారు తండ్రి. బాలపాపలున్న ఇంట పరగడుపు ఉంచి పాదిత్యం పాలేదు. నివేదన చేసిన ప్రసాదం మీకు ఉంకువ చేసి ఆ బిడ్డకు ఆరగించబెట్టాను. ఆ పుణ్యమా అని నొవ్వక నొచ్చక పువ్వల్లే ముంతెడు నీళ్లు పోసుకుంది అంటుండగానే నరిసి తల్లి బలగం ఓ చెంప నుంచి మంచం డోలీ కట్టుకు వచ్చారు. ఓ చెంప నుంచి నరిసిని కట్టుకున్నవాడు వచ్చాడు. లచ్చమ్మ అరుగు దిగి ముందుకు వచ్చింది. ఏమే సోమి, బొప్పాయి పండంటి మనవడుట్టాడే అంది నరిసి తల్లితో. నరిసి బలగం అంతా చేతులు జోడించింది. ఆ ఆరి మీ ఇల్లు పచ్చని చేయలే కట్ట, వారు స్వాములవారురా, దేవుడురా, వారికిరా దండం పెట్టాల్సింది. మొక్కండర్రా, మీ సిగలో మల్లెలు చుట్ట, మీ మొగాన కుంకుమ పెట్ట, మీ చంకను పాపణ్ణెత్త, పడండిరా పాదాల ముందు అని నవ్వు మొగంతో విలవిల్లాడింది. బలగం బెరుకు బెరుకుగా స్వాములవారి వంక చూసి, ఆ చూపులోనే లచ్చమ్మను చూసి జోడించబోయిన చేతులకు బెదురు పుట్ట ముందేసిన పాదానికి వణుకొచ్చి తీగలూగినట్టు ఊగుతూ నిల్చుండిపోగా తిమ్మడు కిచకిచమని స్వాములవారి ముందుకు ఉరికి సాగిలపడి ఓ చెయ్యి లచ్చమ్మకేసి ఓ చెయ్యి స్వాములవారికేసి జాచి తల ఊపుతూ ముమ్మారు మొక్కులిచ్చాడు. స్వాములవారు చిరునవ్వు నవ్వారు. లచ్చమ్మ తెల్లబోయింది. నరిసి బలగం సాగిలపడింది. వాన చప్పగా వెలిసింది. నరిసి పసిగుడ్డుతో మంచం సవారీలో వాళ్ల గూడానికి వెళ్ళిపోయింది. డోలీ కదలగానే లచ్చమ్మ అడ్డం కట్టిన ధోవతి తీసి నరిసి తల్లి మీదకి విసిరేసి, పొత్తిళ్లకుంటుందిలేవే అంది అని బుచ్చిగాడి వంక చూసింది. అమ్మా, నాకీ అంగవస్త్రం చాలదుటే అన్నాడు బుచ్చిగాడు పకపకలాడుతూ. స్వామి, లోపలికి దయచేయండి అంది లచ్చమ్మ. అందరూ స్నానాలు చేసి దేవుడి అరుగు దగ్గర కూర్చున్నారు. తలో పంచపాత్రుడు ఉదకం పుచ్చుకున్నారు. మరికొంచెం ఉంచనా స్వామి అంది లచ్చమ్మ. స్వాములవారు గంభీరంగా శాంతంగా నారసింహ అని ముమ్మారు ఉచ్చరించి దేవుడి అరుగువైపు శిరస్సు ఒగ్గి లేచి నిల్చుని బుచ్చిగాడితో నీవు ఉండు అని ఆజ్ఞగా చేసన్నతో చెప్పి చిరునవ్వుతో కదిలిపోయినారు.
స్వాములవారు అర్ధాకలితో వెళ్ళారేమోరా నాయనా అంది లచ్చమ్మ. నీళ్లు బిందె వంక చూస్తూ మరి కాసిని ఉదకం పుచ్చుకోకపోతిరి అనుకుంది. అకాలం అయింది కాదమ్మా, అంతకన్నా ఏం పుచ్చుకుంటారులే. రేపు పెందరాళే భిక్షకు దయచేయమంటాను. ఈ వారా ఆ వారా అప్పుడు స్వీకరిస్తారులే. ఆ నేను అంతే అనుకున్నానులే. వెళ్ళి పిలు నాయనా, వారి కటాక్షం మన మీదుంది, తప్పకుండా దయచేస్తారు. ఒరేయ్ బుచ్చిగా, చూడరా, అటు చూడరా, ఇంతకు ముందే కాదుట్రా మడంతా కలిసిపోయింది, మళ్ళీ సిద్ధమైందిరా పెళ్లి కూతురల్లే. పాపం అర్ధాకలి మీద ఉందేమోరా. ఈసారి సుడి పెద్దది కట్రా, విత్తులు దట్టంగా చల్లరా. పిచ్చి తల్లి, దానికి కడుపు నిండకపోతే పాదిత్యంరా. దా అమ్మా దా, వచ్చిన దానవు ఊరికే పోరాదు, దాహమన్నా తాగి వెళ్ళు అని నీళ్ల బిందె పట్టుకు వచ్చింది లచ్చమ్మ. ఇది శ్రీ మల్లాది రామకృష్ణశాస్త్రి గారి లేమి లేమి కథ. ఏది లేమి, ఏది కలిమి. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.